ఎర్రగుంటపాలెం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి గూడూరు ఎరక్షన్ బాబు జన జాతరను తలపించేలా నేడు తన నామినేషన్లు దాఖలు చేశారు ముందుగా ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసల రెడ్డి ఎర్రగుంటపాలెం టీడీపీ సీనియర్ నాయకులు మన్న రవీంద్రతో కలిసి పట్టణంలో భారీ ర్యాలీ చేపట్టారు నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలకు చెందిన టీడీపీ జనసేన బీజేపీ ఎంఆర్పిఎస్ నాయకులు కార్యకర్తలు మహిళలు అధిక సంఖ్యలో ఈ గూడూరు ఎలక్షన్ బాబు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు జనే రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది అంధ్రుల పోరు ఒక యుద్ధం కోసిన కత్తులు లేవా సాక్ష్యం విల విలలాడుతూ పోయింది రమ ప్రాణం నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్తూ తగ్గం మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనదేశ ఎవరు ద్రోహని అంటే మేలెత్తి చూపుతున్నాడు ఆడబిడ్డల చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ రూపమే కుల కచ్చి కొడుకులా విడిచేలా మతమే విడిచేలాకబెట్టీ పదితల గట్టిన పోలావరము గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము లేదా ప్రాణం తీస్తున్నది నీ మధ్య పోనము నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను కొట్టగా ంటే కార్యకర్త పటిమా తెలుగు దేశ దళమా తెలుగు జాతి పలమా తెలుగు దేశమంటే కార్యకర్త పటిమా ఆంధ్ర ఆత్మ గౌరవ రణ రణని నాదళమా నర నరా న్రమ శిక్షణ నిందిన చేతనమా చంద్రబాబు పూరించిన సమర శంకదమా దేశ దళమా తెలుగు జాతి పలమా తెలుగుదేశమంటే కార్యకర్త పతిమా వెలుగుల కాంతి కణం మీరే ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే నందమూరి ఆవేశంలో సందేశ్వనులు మీరే చంద్రబాబు కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యు సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటిసిఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండా మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది